పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గ జనసేన అభ్యర్థిగా పులపర్తి రామాంజనేయులు నామినేషన్ దాఖలు చేశారు. జనసేన, బీజేపీ, టీడీపీ కార్యకర్తలతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఎన్నికల్లో గెలిచాక భీమవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ సహకారం, తెలుగుదేశం సహకారం, జనసేన సహకారంతో భీమవరం నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దటానికి మా వంతు మేము కృషి చేస్తాం. పవన్ కళ్యాణ్ గారు వారి ఆలోచన కూడా అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలని చెప్పి చెప్పారు. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా నలభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవంలో ఆయన అభివృద్ధి ధ్యేయంగా పనిచేశారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మరి భారతదేశాన్ని ప్రపంచంలో నెంబర్ వన్ దేశం చేయాలన్న ఆలోచనలో ఆయన నడుస్తున్నారు. అటువంటి ముగ్గురు కూటమితోటి ఈ భీమవరం నియోజకవర్గాన్ని బ్రహ్మాండమైన అభివృద్ధిలో తీసుకొస్తాకి నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి ఇరవై నాలుగో తారీఖు ఉదయం పది గంటల ముప్పై తొమ్మిది నిమిషములకు రిటర్నింగ్ అధికారి దగ్గర నామినేషన్ వేయటం జరిగింది. నామినేషన్కి సపోర్ట్కి పెద్దలు గౌరవనీయులు పార్థసారథి గారు, జనసేన అధ్యక్షులు చిన్నబాబు గారు, ఎంపీ పార్లమెంట్ అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు, ఉండి శాసనసభ్యులు రామరాజు గారుతో వెళ్ళి నామినేషన్ వేయటం జరిగింది.